ఈ డీప్ డైవ్కి స్వాగతం. ఈరోజు మనం శాంతి, భద్రత, ఇంకా విశ్వాసం వీటి మధ్య ఉన్న సంబంధం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును, మన దగ్గర ఒక కీర్తన భాగముంది, దానిమీద ఒక వ్యాఖ్యానం కూడా ఉంది. ఇవి ఆధ్యాత్మిక రచనలు కదా?
కరెక్ట్. అంటే దేవుని మీద నమ్మకం, మన నడవడిక, ఆ తరువాత మన లోపల ఉండే శాంతి, ఇవన్నీ ఎలా కలిసి ఉన్నాయో తెలుసుకోవడమే మన ప్రయత్నం.
సరే, ప్రధానంగా మనం చూసేది కీర్తన 4:8. శాంతితో పడుకొని నిద్రపోతాను, ఏలయనగా యెహోవా నీవే నన్ను సురక్షితంగా నివసింపచేయువాడవు. చాలా స్పష్టంగా ఉంది కదా. దేవుడు ఇచ్చే ఆ భద్రతా భావం ఉంటేనే మనకు నిజమైన శాంతి, ప్రశాంతమైన నిద్ర వస్తాయని.
అవును. కాని ఆ శాంతిని మనం ఎలా పొందాలి? అక్కడే ఈ వ్యాఖ్యానం మనకు కొంచెం వివరంగా చెప్తుంది.
ఏమని?
మన చింతలన్నీ, అంటే మన ఆందోళనలు, భయాలు, అవన్నీ ఆయన మీద వెయ్యాలని. ఎందుకంటే ఆయన మన గురించి శ్రద్ధ తీసుకుంటారట.
ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. అంటే ఇది కేవలం భారం ఆయన మీద వేసి ఊరుకోవడం కాదు.
అవునా?
అవును, మన వ్యక్తిగత బాధ్యత కూడా ముడిపడి ఉంది. వ్యాఖ్యానం ఏమంటోందంటే మన రక్షణను మనం కొనసాగించాలి అంటోంది. వర్కింగ్ అవుట్ our salvation అని.
అంటే నిష్క్రియాత్మకంగా ఉండకూడదనా?
అంతే. శాంతి అనేది ఊరికే వచ్చేది కాదు, మనం కూడా చురుగ్గా కృషి చెయ్యాలి అని సూచిస్తోంది. ఆ భయం మరియు వణుకుతో కొనసాగించడం అంటే
అంటే అక్షరాలా భయపడ్డమా?
అలా కాదు. అంటే చాలా భక్తితో, గౌరవంతో మనకు దొరికిన ఈ రక్షణను తేలిగ్గా తీసుకోకూడదు అనే ఒక జాగ్రత్తతో ఉండటం.
ఓ, అర్థమైంది. అంటే దేవునిపై ఆధారపడాలి, అలాగే మన వైపు నుంచి కూడా కొన్ని పనులు చేయాలి.
ఖచ్చితంగా.
అవేమిటంటే వ్యాఖ్యానం కొన్ని లక్షణాల గురించి చెబుతోంది. స్థిరమైన నిగ్రహం, అంటే మనస్సు చలించకుండా గంభీరంగా ఆత్మనియంత్రణతో ఉండటం. మరియు వినయం, అంటే అణుకువ కలిగి ఉండటం. ఇవి చాలా ముఖ్యం అని నొక్కి చెబుతోంది.
నిజమే. వీటన్నిటికీ పునాది ఏంటంటే క్రీస్తు రక్తం ద్వారా మనకు దొరికిన ఆ విమోచన, అంటే పాపాల నుంచి విడుదల.
అవును. ఆ విమోచన పొందిన తర్వాతే మనం విశ్వాసంతో ఈ రక్షణను చురుకుగా కొనసాగించే అవకాశం మనకొస్తుంది కదా.
కరెక్ట్. దీన్ని మనం కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఒక డైనామిక్ కనిపిస్తుంది. ఒకవైపు దేవుని మీద పూర్తిగా ఆధారపడటం, మరోవైపు మన బాధ్యతాయుతమైన చర్య.
ఆ రెండిటి మధ్య బ్యాలెన్స్ అన్నమాట.
అవును. వ్యాఖ్యానంలో ఇంకో ముఖ్యమైన విషయం ఉంది, ఒక వైరుధ్యం లాంటిది.
దేవుడు గర్విష్ఠులను ఎదిరిస్తాడు అంటుంది.
గర్విష్ఠులు అంటే?
అంటే తమ మీదే తాము ఆధారపడేవాళ్లు, అహంకారంతో ఉండేవాళ్లు. వాళ్లను దేవుడు ఇష్టపడడు. కాని వినయస్థులకు, అంటే తమ శక్తి సామర్థ్యాలు పరిమితమని తెలుసుకుని దేవునిపై ఆధారపడేవాళ్లకి ఆయన కృప అనుగ్రహిస్తాడు.
కృప అంటే దేవుని దయ, సహాయం అనుకోవచ్చా?
అవును. మనం అర్హులం కాకపోయినా మనకు లభించే ఆయన సహాయం, బలం, దయ. కాబట్టి దేవుని సంరక్షణ కావాలన్నా, ఆ శాంతి కావాలన్నా ఈ వినయం చాలా కీలకమనిపిస్తోంది.
నిజమే, ఇది చాలా ఆలోచింపజేసే విషయం. వినయంగా దేవునిపై ఆధారపడితేనే ఆయన కృప, భద్రత మనకు దొరుకుతాయి. అంతేకాదు కదా, మూలంలో ఒక గొప్ప వాగ్దానం కూడా ఉంది. మన జీవితంలో ఇప్పుడు కష్టాలు, శ్రమలున్నా సరే విశ్వాసంతో, వినయంతో బ్రతికేవాళ్లకి భవిష్యత్తులో గొప్ప మహిమ ఉంటుందని.
అవును, ఆ వాడని మహిమ కిరీటం అని వ్యాఖ్యానం చెబుతుంది కదా, శాశ్వతమైన గౌరవం, బహుమానం.
అంటే కష్టాల మధ్యలో కూడా ఇది ఒక ఓదార్పునిచ్చే విషయం, ఒక నిరీక్షణ.
ఖచ్చితంగా.
కాబట్టి మొత్తంగా చూస్తే ఈ మూలాలు చెప్పేదేంటంటే, నిజమైన శాంతి అనేది మనం కేవలం కోరుకుంటే వచ్చేది కాదు, పరిస్థితులు బాగుంటే వచ్చేది కాదు.
అవును.
అది దేవునిపై గట్టి నమ్మకం, ఆయన ఇచ్చిన విమోచనను స్వీకరించడం, ఆ తర్వాత వినయంతో కూడిన ఒక చురుకైన జీవన విధానం, కష్టాల్లో కూడా ఆయన చూసుకుంటాడనే నమ్మకం, వీటిమీద ఆధారపడి ఉంటుంది.
అంటే దేవుడిచ్చే బహుమతి, దానికి మన స్పందన రెండూ కలిస్తేనే.
అంతే. ఈ రోజుల్లో ప్రశాంతత కోసం ఎంతమంది వెతుకుతున్నారో చూస్తున్నాం కదా. మరి ఈ మార్గం, విశ్వాసం, వినయం, మన ప్రయత్నం, ఇది ఎలా అనిపిస్తోందో ఆలోచించాలి.
సరే, ఈ చర్చను ముగించే ముందు ఒక ప్రశ్నతో ముగిద్దాం. మనల్ని ఆలోచింపజేసే ప్రశ్న.
చెప్పండి.
దేవుడు గర్విష్ఠులను ఎదిరించి వినయస్థులకు కృప ఇస్తాడు అని ఈ మూలం చెబుతుంది కదా?
అవును.
మరి మనం శాంతి, భద్రత కోసం ప్రయత్నించేటప్పుడు ఈ గర్వం, అంటే మనమీద మనమే ఆధారపడటం లేదా అహంకారం, అది మనకు తెలియకుండానే ఎలా బయటపడవచ్చు?
మంచి ప్రశ్న.
అలాగే ఈ మూలం చెప్పిన వినయం అనేది దేవుని సహాయాన్ని, ఆయన కృపను మన జీవితాల్లోకి చురుకుగా ఎలా ఆహ్వానిస్తుంది? దీని గురించి మనం కొంచెం లోతుగా ఆలోచించవచ్చు.